Ayodhya Rama మందిరం ప్రారంభమైన ఆనందంలో కోట్ల మంది భారతీయులు ఆనందడోలికల మధ్య ఉంటే, కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం మర్రివీడు గ్రామ పంచాయతీ పరిధిలో పరిమితడక గ్రామంలో స్థానికేతరుడైన పెద్దాపురం గ్రామానికి చెందిన రామకృష్ణ అనే ప్రబుద్ధుడు ఏకంగా రామాలయం స్థలాన్నే కబ్జా చేశాడని గ్రామ గిరిజనులు ఆరోపణలు నేపథ్యంలో సిపిఐ ఎంఎల్ వినోద్
పరిమితడక ఆనంద నగర్లో జరుగుతున్న ఆక్రమణను తొలగించండి. ఆక్రమిస్తున్న రామకృష్ణపై తక్షణం పోలీస్ కేసు నమోదు. నెంబరు ఆనంద కాలనీలో రామాలయానికి కేటాయించినటువంటి
కొసిరెడ్డి గణేశ్వరరావు, సిపిఎంఎల్ ఆర్గనైజింగ్ కమిటీ కార్యదర్శిని.
మిశ్రా ఆర్గనైజింగ్ కార్యదర్శి కోసిరెడ్డి గణేష్ ఆధ్వర్యంలో ఏలేశ్వరం తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన తెలిపారు.
ఈరోజు ప్రధానంగా ఎంఆర్ఓ గారి కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించడానికి ప్రధాన కారణం ఏంటంటే,
అనంతరం డిప్యూటీ తహసీల్దార్ రవికృష్ణకు వినతి పత్రం అందజేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ పరిమితడక ఆనందనగర్ కాలనీలో సర్వే నంబర్ 107లో 70 కుటుంబాలు
మర్రివీడు పంచాయతీ.
సంఘటనని ఖండించండి.
నివాసం ఉంటున్నాయని, అందులో 8 సెంట్ల స్థలం రామాలయ నిర్మాణానికి కేటాయించారని, ఆ స్థలంలోనే పెద్దాపురం గ్రామానికి చెందిన రామకృష్ణ అనే వ్యక్తి దౌర్జన్యంగా ఇల్లు నిర్మాణం చేపడుతున్నాడని ఆరోపించారు.
పరిమితడక గ్రామంలో ఆక్రమణకు గురవుతున్న రామాలయ స్థలాన్ని వెంటనే తొలగించాలి. ఆక్రమణదారులను వెంటనే తొలగించాలి.
10 రోజుల క్రితం ఏలేశ్వరం మండలం తహసీల్దార్ దృష్టికి తీసుకొచ్చినా పట్టించుకోకపోవడంతో రామకృష్ణ అనే వ్యక్తి ఆనంద్ నగర్ కాలనీలో ప్రజల మీదకు దాడికి కొంతమందిని తీసుకువచ్చి దౌర్జన్యంగా భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆరోపించారు.
రామాలయ స్థలాన్ని ఆక్రమణ గురి చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలి. వర్ధిల్లాలి ఆదివాసీ గిరిజన సంఘం. వర్ధిల్లాలి ఆదివాసీ గిరిజన సంఘం.
కలహాలు సృష్టించే ఇటువంటి వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఆనంద కాలనీలో ప్రజలను భయభ్రాంతులు చేస్తున్న వ్యక్తులపై చర్యలు.